మనకి మనం బాయిలు వేస్తుంటే బాగా అయింది.
బాగైందా?
పిల్ల బావి బాగా
వాళ్ళు కూడా బాగైంది. నేను బాగా కడిగింది.
అంత బాగుండవమ్మ. ఇప్పుడు ఉద్యోగం వాడికి కరెంటు చేసి
నేను చేస్తానా అమ్మా? ఉద్యోగం ట్రాన్స్ఫర్ అయితే ఎవరు ముక్కొని పోండి, నేను చేసే పని చేస్తాను. నువ్వు నన్ను నమ్మిన మార్పు కదా, కానీ నా దగ్గర నీకేం జరిగినాయి అన్నీ అంటే
అన్నీ జరిగినాయి. ఇదో ఈ మంచి బాగా పిల్లలకి. ఇంకో నా బిడ్డ కొడుకు ఉద్యోగం వచ్చింది, నా బిడ్డ కొడుకు ఉద్యోగం వచ్చింది, బాగా అయింది.
ఏంటి వచ్చింది? ఎప్పుడు బాగైంది?
నాకు థైరాయిడ్ ఉంది మా, నాకు మొక్కలు చూడు.
ఏం కాదు, ఆ థైరాయిడ్ బాగుంటే నా పేరు చెప్పి యాపసారము ఉప్పు పసుపు తెచ్చింది లేకుండా పడుతుంది. అమ్మా అది బాగా అయితే ఎవరు ముక్కో నీకు నీ జా నీ బిడ్డ కూడా జాబ్ వచ్చిందా?
ఇంకో ఇంకో చదువుతున్నాడు వానికి.
కాదు, వాయి బాగైందా? ఈయన కడికి వచ్చినా ఇప్పుడు ట్రాన్స్ఫార్మ్ చేయాలి కదా, నేను చేస్తాను, గుర్తుపెట్టుకో. జరిగితే నిన్ను లేస్తా, జరగబాయనుకో నేను లేస్తా.
నువ్వేమ్మా నాకు చేసేది ఇంకో.
ఎట్లా ఎట్లా నమ్మకమా?
నమ్మకం ఉందావా? యూట్యూబ్లో చూసి వచ్చింటావా?
నీకేమైంది?
యాక్సిడెంట్ అయిందావా? నలుగురు మనుషులు ఎత్తుకుపోతుండ్రు నన్ను.
ఏంటి
నలుగురు మనుషులు ఎత్తుకొస్తుండ్రి గుడిపైకి రావాలంటే. ఒక వారం పదహైదు రోజుల్లోనే బాగా అయిపోయింది.
చెప్పేదా?
చెప్పినావా?
అన్యా కూడా తిరిగితే బాగా అవుతాను. నేను చెప్పినా నువ్వు ఇన్ని అన్యా కూడా తిరుగు, నీకు బాగా అవుతుందా?
బాగా చెప్పినావా?
ఇప్పుడు
ఎన్ని లక్ష ఎన్ని లక్షలు పెట్టుకున్నా వేయలేదు. ఆంజనేయ స్వామి గుడికి పో, బాగా అవుతుంది అంటే బాగా ఒకడే వస్తున్నాను. ఇప్పుడు ఒకడే నడుస్తున్నాను.
ఇట్లా
యాక్సిడెంట్ అయింటే కాలు రాడేసినారు, బాగా అవుతుంది పో అని చెప్పినావా?
బాగా అయింది లేదా?
బాగా అయిందావా?
బాగా అయింటే బాగైంది, లేదంటే లేదు.
లేదు, బాగా అయిందావా? బాగా మొక్కున్నాను.
ఇప్పుడు నాకే ముక్కున్నావు ఏమని?
ఆకలి పూజ కట్టేసా, ఆకలి పూజ కట్టేసా, కట్టిస్తాను.
ఎక్కడ ఈరా
బాగైంది దానికే నమ్ముకు కూడా వచ్చింది. అది బాగా కాలు నడిచే కోసం లేదు.
ఏంటి?
మూడు ఆపరేషన్ అయినా కానీ మళ్ళీ ఇప్పుడు ఆపరేషన్ చేయాల్సి వచ్చిండ్రే. దాని గురించే ఫోన్లో చూసి ఇటుకు వస్తున్నావా. కాలు బాగా అయ్యేది, కాలు బాగైంది.
పూజ.
గొంతు ఇప్పుడు ఇది ముక్కు నొప్పి ఉండవా, అదేం బాగైంది. పనికి పోతాను.
అప్పుడు కాళ్ళు లేకుండా
కాళ్ళు నొప్పికి పనికి కానీ పోలేదు, ఇంట్లోనే ఉంటుంటావా.
ఇప్పుడు నీకు నువ్వు అంత బాగుంటున్నా నా అనుకుని నాకు ఏలసుడు
అందుకే అంతా నొప్పవా చేస్తానవా, చేస్తాను. మొక్కనిందంతా చేస్తాను. నువ్వు చెప్పింది చేస్తాను, మొక్కనింది చేస్తాను.
నీకేం నమ్మకం?
మా ఫ్రెండ్ వాళ్ళు మొక్కుకున్నారు, వాళ్ళకు కూడా వచ్చింది అనేసి. మా ఫ్రెండ్
అవ్వ నిన్ను నమ్ముకొని వచ్చినావా కొడుకు?
వాళ్ళ జాబ్ వచ్చిందా?
వచ్చింది.
వాళ్ళ మీ పిన్న మాకు జాబ్ వచ్చింటే వాళ్ళని చూసి వచ్చావా?
అవునా?
మళ్ళీ నీకు జాబ్ వచ్చిందని ఆ జాబ్ వస్తే నా భద్రం ఓడిపోతావా?
వస్తామవ్వ, వస్తాం తల్లి.
ఆ పట్టుకుని మంది కాదు అనుకోబో. జాబ్ వస్తే నిన్ను పట్టుకుంటా, జాబ్ లేకపో అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
తల్లి మేము సర్వం పోగొట్టుకున్నాము. తల్లి కొడుకు ఇద్దరు మాత్రమే మిగిలినాము. కొడుకు బాయ, మొగుడు బాయ, ఇల్లు బాయ. ఇప్పుడు నడి రోడ్లో ఉన్నాము. నువ్వేం చేస్తావో? నేను అన్నీ కోల్పోయినాను. ఒక్క నీ మీద నమ్మకంతో నా కొడుకు ఒక ఆసరాన్ని బతుకుతున్నాను నేను.
అయితే కాదు, నీ ఎట్లా నమ్మకం
ఇటు తెలిసిన వాళ్ళమ్మా, తెలిసిన వాళ్ళు అప్ప ఫ్రెండ్ చెప్తే వచ్చినాను దారికి. అది నువ్వే పిలిపించుకున్నావు, వాళ్ళ ఫ్రెండ్ అని నేను అనుకోవడం లేదు, నువ్వు పిలిపించుకున్నావు.
వాళ్ళకి జరిగిందా?
జరిగింది.
జాబ్ ఎక్కడ వచ్చిందా?
ముంబైలో వచ్చింది.
బొమ్మల జాబ్ వచ్చిందా? బొమ్మల జాబ్ వచ్చిందా? వాళ్ళ జాబ్ అంటే నువ్వు వచ్చినావు, నాకైంది. మరి జాబ్ అవుతుంది, మంచి జాబ్ వస్తుంది, పట్టుకుని మంది కదా అనుకోను. ఏమి అది జాబ్ వచ్చినా కూడా నెలకి నెలకి తీసి పెట్టుకో, నెలకి నెలకి తీసి పెట్టుకో. సంవత్సరం పడింది పెట్టి ఫస్ట్ నెల ఏం జరిగిందో అది చేయాలి. అది మంచి జాబ్ ఇస్తా. మీరు అప్పులో ఉన్నారు, జరిగే కష్టంగా ఉంది మీకు.
అవునమ్మా, కష్టంగానే ఉంది.
ఇది పిల్లప్పుడు వాయిలేసింది, పుడతా వాయిలేసింది.
సరే.
ఆ పిల్లప్పుడు వాయిలేసి వాయిలేసి నరం నీళ్ళపోయినాయి. ఇది ఏమో ఇది కాదు, నీకు మా సంతానం ఇస్తాను, ఇది కాదు, నీకు మా సంతానం ఇస్తా. ఇది రోజు ఓ రకంగా ఈదుకొస్తుంది. ఆ తొలి ఇంత పూర్తి అంత అధ్వానం ఉండదు. ఆ తొలిచాకు తలపాకు దంచు, నీ తలకాయ సరిగ్గా వస్తుంది.
తులసి ఆకు.
తొలిచాకు తలపాకు దంచు పుంటకలు, అది నూనె అంటే నూనె అంటే ఒక తలకాయ ఈదుకొస్తుంది. ఏమి పుడతల వాయిచ్చింది పాపకి, పుడతల పుడతలో వాయిచ్చింది. పుడతలు వాయిలేసి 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 నీళ్ళకు పోయింది. ఇది కాదు, ఒక రకంగా అవుతుంది. ఆ తొలిచాకు తలపాకు దంచు, దంచి ఈ పాప నువ్వు దాతకు మధ్య పడితే అనుకో, ఒక రకంగా తేలుతుంది. పూర్తి బాగా కాదు, మధ్య రకంగా ఉండేది. నేను డైరెక్ట్ చెప్తున్నా, నువ్వు వచ్చారా పోతేవో, ఇది నా పద్ధతి.
కరెక్ట్గా కరెక్ట్గా చెప్తున్నావు స్వామి, కరెక్ట్గా ఉండేది ఉండేట్టు చెప్తున్నావు, ఇంకా దాచిపెట్టకుండా మళ్ళా.
ఇది అంతే. వచ్చే రాదు పోతే పోవచ్చు.
అంతే కరెక్ట్, మళ్ళా బాధపడకుండా.
ఇది గుర్తుపెట్టుకో. నీకు మా కొడుకునిస్తా, నీకు నాకు మాట ఏమంటే నీ సమస్య అన్నీ జరిగిపోతాయి. ఓ తిక్కొని పిలిపించుకో, ఖర్చు అనుకోద్దు, పిలిపించుకో, పెట్టించుకో, ఒకరి తెలుసుకో. నీకు ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఇది సంతానం ఇచ్చాను. ఆ శివ సాయి శివ అది ఎత్తుకొని గుడిసుడు తిరుగు, నీకు సంతానం అవుతుంది. ఆ ఇచ్చిన సంతానం నేను ఇచ్చినది ముత్యాల శివ, నేను పెట్టినా, నేను ఇచ్చిన. వాడు గట్టి నా కొడుకు వాడు. కానీ నా మీద నీకేం నమ్మకం? నా మీద నీకేం నమ్మకం?
అనుకోండేటివన్నీ జరుగుతాయి అంతే.
అడుగు ఏం జరిగినాయి?
ఫస్ట్ కొడుకు పుట్టినాడు, పెండ్లి అయింది, మంచి మొగుడు వచ్చినాడు. మళ్ళా కడుపు మళ్ళా నీతేకి రాలేదని కడుపు దించేసినావు. మళ్ళా కొడుకు పుట్టినాడు, మళ్ళా ఇప్పుడు కొడుకు, ముగ్గురు కొడుకులు.
హ్యాండ్స్ కొట్టి హ్యాండ్స్ కొట్టి.
మా ఆ కడుపు ఎటు ఎటు దింపా
ఆ కొడుకు పుట్టిన తర్వాత నేనే రాలేదు నీతేకి, దానికని పోయింది. కొడుకు పుట్టినాడా ఎత్తుకొని నీతేకి రాలేదు, దానికని పోయింది.
ఆట బాగా గిట్ట పెట్టుకోవాలా పోకుండా.
నీతో నిన్ను పట్టుకునేది ఆడవుతాడు, నిన్ను పట్టుకోలేము, ఎవరు పట్టుకోలేరు.
ఏది ఏది పెట్టుకోలేవు అర్థమైందా?
కొడుకు కొడుకు పక్క నీ డేట్ వెనక ముందు డేట్ కరెక్ట్ లేదు, డేట్ వెనక ముందు అవుతుంది.
అంతే, నాలుగు రోజులు అటు ఇటు అవుతుంది.
డేట్ వెనక ముందు అవుతుంది లేదా?
అదే కదా.
అంతే అంతే.
నీ డేట్ వెనక ముందు అవుతుందంటే అవుతుందన్న, లేదంటే లేదన్నా.
అవుతుందమ్మా.
మీరు ఈ పద్ధతి వచ్చింది, మరి ఈ పద్ధతి నాకెంత కొట్టు, ఈ పద్ధతి నాకెంత కొట్టు, ఆ శివక్క ఈ పద్ధతి నాకెంత కొట్టు.
ఈ బుద్ధి వచ్చింది.
నీకు తెలుసు వాళ్ళ ఇంటి పోకునే అవసరం, వాళ్ళ ఇంటి పోకునే అవసరం లే, నీకు అన్నీ తెలుసు.
నేను ఈ పద్ధతి వచ్చింది అమ్మా.
ఎప్పుడు వచ్చినా కనుక్కుంటావులే.
ఈ పిల్లగా ఎత్తుకొని పోయి ఆ బాబుని తొమ్మిది చుట్లు వేసి ఆ నాలుగు కాయ కొట్టుకొచ్చుకో. నీ కాయి అత్త కొట్టు, అత్తకాయ నువ్వు కొట్టు. ఒక వారం ఉంటే ఆడ పడి ఏడుతున్నారు, ఓయమ్మా మన బాగుందివే, ఓయమ్మా ఓయమ్మా. మరి ఏమంటే ఏమండినా
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడా.
కడప స్వామి.
కడప కడప ఆడేసుకొచ్చావా?
అవును స్వామి.
కడప ఆడేసుకొచ్చాడ.
నువ్వు ఉండవు కదా, నువ్వు ఉంటే అటకన్నా వస్తుందా? నువ్వు ఉండవు కదా, నువ్వు చూసావు కదా.
జగన్మాత నువ్వు ఉన్నావు కదా తల్లి,
ఏం పర్వాలేదు. మీకు మీకు మేకపాలు చెప్తాయా?
చెప్తే ఏమో.
మేకపాలు తాపు. మీకు ఈతకాలు చెప్తే తిన్న ఒక రెండు గ్లాస్ తాపండి, ఒకటి చేప కానీ కారం పొడి కానీ పెట్టండి.
సరే, తప్పకుండా అమ్మా.
ఏనా మీరు ఎంత నీసు పెట్టినామంటే అంత బిడ్డలు చేసుకోవచ్చు.
సరే అమ్మా,
మీరు ఎంత నీసు పెట్టినామంటే అంత కూర్చుంటారు.
తప్పకుండా.
గుడ్డు ఆమ్లెట్ కానీ, గుడ్డు మార్చింది కానీ, ఒట్టి చేప కానీ, మటన్ కానీ, చికెన్ కానీ నువ్వు నువ్వు పెట్టాలా?
సరే,
నువ్వు లేదు మళ్ళీ బాగా పూర్తి బాగా నా దగ్గర కావాలి. మళ్ళా మళ్ళా బాగానే రాకపోతే అనుకో మళ్ళా కానీ పెడతా.
ఖచ్చితంగా. లేదు లేదు తల్లి, వద్దు తల్లి,
అవునా?
నేను చెప్పినా తల్లి, అన్నీ చెప్పినా తల్లి, అన్నీ చెప్పినా.
ఖచ్చితంగా వస్తా. నీ మాట జవాబుదాటం తల్లి.
నేను పిలుచుకోవచ్చిన ఒక రెండు నెలల ముందే ముందే చెప్పిన, పోదాం రా తల్లి కాడికి బాగా అవుతారని. ఒక నిమ్మకాయ ఇచ్చిన, అది రెండు కుళ్ళిపోయినా ఆ రసం ఆయమ్మకు పిండినాను లోగా. నీ ఇంకా బాగుంటానులే తల్లి, నీ శని పోతుంది, ఇంకా పోదామనే తల్లికి వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగినాక ఇంకా మళ్ళా శుక్రవారం పోదామంటే రండి అని చెప్పిన, మంగళవారం వచ్చినారు స్వామి.
తెగిపోయింది ఈ పొద్దు. నువ్వు అప్పుడు తెగలే, ఇప్పుడు తెగింది. ఈ పొద్దు తెగి మంగళవారం తెగిపోయింది.
మంచి తల్లి.
నువ్వు అరవై డెబ్బై వేలు పెట్టినా బాగైందే?
కాదు సార్, కాదమ్మా.
కాలేదు. ఇప్పుడు నీకు ఏం భయం లేదు. నేను చెప్పినాక ఒక ఒక ఇంకొక ఐదు నిమ్మకాయలు ఇప్పించుకుని తొమ్మిది నిమ్మకాయలు ఇప్పించుకుని తిన తాపి మీరు ఏమన్నా తినిపించుకుని మీ దూరాభారం పోవాలా, మీ పోండి కడప పోవాలి కదా ఇప్పుడు.
తల్లి, ఓకే. కడప పోవాలా?
అందుకే నాకు తెగే చెప్పతాను, నువ్వు భయపడద్దండి. బ్యాక్ బాల్ తాపండి, కళ్ళు తాపండి, ఏమి ఇది పాటించు, బాగైతుంది.
తప్పకుండా, ఖచ్చితంగా అమ్మా,
పోండి. మేము బాగైనా ముక్కునే బాగైనాక అనుకునే గుడికి చేయండి.
చేస్తాం స్వామి తల్లి,
ఖచ్చితంగా వస్తా తల్లి.
అవునా?
చేస్తాం, అన్నీ చెప్తాలే స్వామి.
ముందు కూలి మాకు అవసరం లేదు, జరిగినా కూలి ఇస్తాము.
అది
సరే తల్లి,
ముందు కూలి మాకు అవసరం లే, జరిగినాక ఇస్తాము.
సరే తల్లి, తల్లి
సరే తల్లి,
జరిగినాక నిలబెట్టేసే.
తల్లి నువ్వు ఏం చెప్తే అదే చేస్తాం తల్లి, నువ్వేం చెప్తే అదే చేస్తాం తల్లి.
ఇది నా పద్ధతి. మీకు ఇప్పుడు అర్థమైంది చెప్పాడు అర్థమైందా?
సార్
అందరు చెప్పింది అర్థమే.
ఇప్పుడు చెప్పాడు అర్థమైందా?
అర్థమైంది సార్.
ఏమర్థమైంది? అన్ని దొంగడు కదా,
ఏ కాదవా.
తల్లి.
దొంగడు కదా.
జగన్మాత నువ్వు దొంగ అంటే ఎవరిని నమ్ముతారమ్మా? ఇంత జనం వస్తారా?
ఇది
ఎక్కడెక్కడి నుంచి వస్తానంటే
ఇది ఎక్కడెక్కడ చెప్తావు?
కడప నుంచి వస్తారు, నంద్యాల నుంచి వస్తారు, కర్నూలు నుంచి వస్తారు, మద్రాసు నుంచి కూడా కూడా వస్తారు. నీలో ఆ మహిమ ఉందిగానే కదా తల్లి. అది చూపిస్తే కానొచ్చింది దైవం కాదమ్మా.
జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్ అని తొలిచాక తొలప తిను. తిని మళ్ళీ నెల ఐదు నెలల చెకప్ చెప్పు.
ఐదు నెలలు సరే.
ఐదు నెలల ఆకు తిని చెకప్.
ఐదు నెలల చెకప్ తిని అనుకుంటున్నా. నమ్ముతామవ్వా?
నేను గోడ మొక్కుతాను, మీరు రాళ్ళు పెట్టుకుని మొక్కుతాను.
నమ్మే వచ్చినామవ్వా.
గోడ మొక్కుతాను. నీకు ఇచ్చాను పేరు మొత్తం పెట్టాల,
పెడతానవ్వా.
బాగా గుర్తుపెట్టుకో. ఐదు నెలల చెకప్ అండి. అంతవరకు జై శ్రీరామ్ జై హనుమాన్ తొలి తలప తింటా ఉన్నావు.
ఎన్ని రోజులు తినాలి?
తొమ్మిది రోజులు తిను, మా తర్వాత మనం చూస్తాం.
సరే.
ఇస్తావా? మస్తు ఇస్తావా?
ఇవాళ.
ఇంటి పక్కల కళ్ళు వచ్చినాయి, కళ్ళు లేకుండే కళ్ళు లేకుండే కళ్ళు వచ్చినాయి. మా ఇంటి పక్కల బాబు కళ్ళు లేకుండే చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి లేవు కళ్ళు.
ఇది
ఇప్పుడు అరవై ఏళ్ళకు కళ్ళు వచ్చినాయి.
అరవై ఏళ్ళకి
కళ్ళు వచ్చినాయి, కనిపిస్తున్నాయి ఇప్పుడు. కనిపించకుండా ఎన్ని రోజులు అయితే హాస్పిటల్ పోయినా ఎక్కడ పోయినా కనిపించకుండా
నా అరవై ఏళ్ళు కండక్టర్
అమ్మ దృష్టి ఉంటే వస్తుంది.
అమ్మ అమ్మ తెరిపిస్తుంది.
అరవై ఏళ్ళు కళ్ళు కానీ ఎట్లొస్తాయి? అరవై ఏళ్ళు కళ్ళు ఎట్లొస్తాయి?
అరవై ఏళ్ళ కంటే ఇప్పుడు వచ్చి వాళ్ళు ముక్కు అంటారు అమ్మవారి తల్లిని, ముక్కు అంటే అమ్మవారు తెప్పించింది అంతే కదా.
అంతే అంతే కనిపిస్తున్నాయి.
ఇది కళ్ళు కనపడుతున్నాయా?
మేకప్
ఏమైనా చేస్తుంది తల్లి అనుకొని ముక్కొని పోతే, తల్లికి నమ్మితే ఏమైనా చేస్తుంది, దానికైతే డోకా లేదు
అని చెప్తాను. మా పట్టుకుని నాది కాదమ్మా అనుకుని నేను చేసే పని చేస్తాను.
ఓకే ఓకే సరే చేసి.
అంతే.
రా, నువ్వు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండవు, నీ మాది అన్ని అన్ని పనులు అన్ని చుట్టొద్దు, అన్ని పనులు కడిగేసినాను. ఇప్పుడు ఎత్తు బరువు ఒకటి ఉంది, దాని పంటలో ఎత్తేస్తాను, నువ్వు భయపడే పని లేదు.
అట్లే తల్లి నువ్వు
ఆర్థిక పంటలు కానీ అప్పు ఏం లేకుండా జరిగేస్తాను.
ఓకే.
జరిగే అనుకో నిన్ను పట్టుకుంటా, జరలే అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
నిన్ను పట్టుకోలేము, నిన్ను పట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మీరు చెప్తే చేస్తారు, నాకు నమ్మకం.
ఇది
మీరు చెప్తే ఏదైనా చేస్తారు. నాకు ఇస్తామన్నారు కాబట్టి ఇస్తారు. ఉన్నాయి, పెళ్ళిళ్ళు బాగా జరిపినారు. తర్వాత నాకు ఆర్థికంగా కూడా అంటే పూర్తి ఏం లేకుండా ఉండేది, ఆ దానికి ఖర్చు కూడా మీరే ఇచ్చి అంత చేసి ఏ దాన్ని కూడా ఏ పని అనుకున్నా కూడా నెరవేర్చినారు. అన్నీ బాగా జరిగినాయి కాబట్టి నేను పూర్తి నమ్మి వస్తుంటా. నాకు ఇంకేం ఆర్థికంగా అది కొంత ముందుకు వస్తే చాలు అంతే.
నువ్వు ఉద్యోగం రాజీ పెట్టాలంటే నువ్వు వద్దన్నాడు.
వద్దన్నారు, వద్దన్నారు.
ఉద్యోగం రాజీ పెడితే వద్దన్నాడు. నువ్వు బాగా తొక్కలాడద్దు. ఉద్యోగం ఇప్పుడు ఉద్యోగం రాజీ పెట్టి ఇప్పుడు ఏం కదా అవుతారు? ఇప్పుడు నువ్వు ఉద్యోగం రాజీ పెట్టి ఇప్పుడు ఏం కదా అవుతారు?
ఇబ్బంది
ఇప్పుడు
ఇబ్బంది పడినాము. అందుకే మీరు చెప్పినారు కాబట్టి
ఇప్పుడు నా మాట విని దానికి నువ్వు
అంతే కదా తల్లి. మీ మా
ఇప్పుడు రాజీ ఉద్యోగం పోయింది, ఉద్యోగం వస్తుంది.
కష్టం తిండి
అది బ్యాంక్ జాబ్. రాజీ పెట్టి వస్తుంది బ్యాంక్ జాబ్. బ్యాంక్ జాబ్ కదా, బ్యాంక్ జాబ్ కదా.
రాడు రాడు స్వామి, రాడు. బ్యాంక్లోనే రాడు.
నేను ముందు ఆలోచన చేసి నువ్వు రాజీ పెట్టద్దు, నువ్వు తొక్కలాడద్దు. ఏంటిదా
మీరు చెప్పిన ప్రకారమే నడుచుకుంటే తొందరలోనే అన్నీ ఆ ఇబ్బందులన్నీ తీర్చి ఒక నెల రెండు నెలల్లోనే మీరంతా సంబంధం కూడా కుదిర్చి పెళ్లి చేసి పంపించినారు.
నీకేమేలే?
మా పిల్లకు బాగా వచ్చింది స్వామి. వీడికి వచ్చి పోయినాంచి ఇంతవరకు రాలేదు.
కొంచెం బాగా మెదులుతున్నది, జరుగుతుంది కొంచెం.
కొంచెం జరుగుతుంది, చూస్తుంది మనుషుల తిక్కు, నిలబడుతుంది, బాగుంది స్వామి. ఇప్పుడు కొద్దిగా మేలు.
అప్పుడు వాళ్ళు ఎత్తురా
అప్పుడు లేస్తున్నది స్వామి, ఇప్పుడు లేయడం లేదు.
అప్పుడు మాట నేను చెప్పిన నలభై ఒక్క రోజు యాభై ఒక్క రోజు తిక్కు, తొలిచాకు తలపా తలకాయ తిక్కు, వాళ్ళు లేదని నేను ఇప్పుడు జరిగింటే జరిగింది చెప్పు, లేదంటే లేదని చెప్పు.
జరిగింది జరిగింది జరిగింది.
జరిగింది స్వామి.
వాయి అయితే లేలే సాయం.
అక్కడ నమ్మద్దు, అక్కడ నీకు కొత్తగా నమ్మిస్తున్నా నేను, ఇప్పుడు నమ్మద్దు.
నమ్మకం లేకుంటే ఇక్కడ రాము కదా.
ఇంకా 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 తిక్కేది ఉంది. ఇంకా బాగా అయినాకమ్మా ఇది ఇస్తామా అనుకోమండి.
ఇంకా ఉంది స్వామి.
ఏమి
సరేలే సార్,
స్వామి మేలైంది
ఇప్పుడు వాయి మేలైందే లేదా?
మేలే సాయం.
స్వామి,
మేలైందంటే మేలైంది, లేదంటే లేదు.
అయింది స్వామి.
బాగా అయింది స్వామి. వచ్చినాక ఇక్కడికి వచ్చినాక బాగా అయింది. వాయి అయితే రాలేదు ఇప్పటికి.
ఎత్తుకో, నువ్వు నిన్న మంచి ఉన్నా ఎత్తుకోలేదా? వచ్చా నువ్వు నిన్న మంచి చెప్పు, ఎత్తుకో, సేవ పెట్టుకో. కొడుకునే ఇస్తాను. ముగ్గురు పిల్లలు చచ్చిపోయారు, ముగ్గురు చచ్చిపోయారు. మళ్ళీ తిరుపంగా అడుక్కున్నాక ఈ పాప బతికింది. అది గుండె ఆపరేషన్ చేసినారు. అది ఏం చేస్తుంటే గుండె ఆపరేషన్ చేసిందట. ఆ తొలిసాకు తమలపాకు వంటకప్పు దంచి ఆపరేషన్ ఆపరేషన్ చేశారు. బాబుకి ఆపరేషన్ చేసినారు. ఈ పని చేసుకో. ఆ తొలిచాకు తలపాకు తొమ్మిది రోజులు తిక్కు తిక్కు, ఏం కాదు. ఈసారి బాగుంటే బా, ఈ కాలు మరసంగా పో, నేను చూసుకుంటాను. ఏమి
కొడుకు పుడితే ఒడి బియ్యం వేస్తానని మొక్కుకున్నాను బాబా.
వచ్చాను. నెక్స్ట్ వెళ్ళిపోయాక నాకు హార్ట్లో పెయిన్ కింద అనిపించింది. హార్ట్లో పెయిన్ కింద అనిపించింది, నొప్పి కింద వచ్చింది.
ఆటో
ఎన్ని ఏజీలు చేసినా రిస్క్ అని చెప్పేవారు. కానీ మంగళవారం ఒకరోజు చేస్తుంటే హ్యాపీగా ఉండేదాన్ని, నొప్పి వచ్చేది కాదు. అప్పటి నుంచి ఇంక ఇంట్లో నిన్ను ఎత్తుకుని ఇంక నిన్నే పూజించుకుంటూ ఉన్నాను.
యా ఊరే
కాకినాడ.
మీరేనా?
నీకు మేలేనా? ఎంత మేలు
అట్టే చెప్పు, మాటలతో చెప్పు.
అదే హెల్త్ బాగోకపోతే హెల్త్ బాగానే ఉంది.
బాగుంది. నేను మణిపులు ఇస్తాను. ఇది మణిపులు ముచ్చు. జై శ్రీరామ్ జై హనుమాన్. ఈ పూలు ముచ్చు. ఆ తల పెట్టుకో. ఆ వాసన వస్తే నీకు నీకు బాగుంటుంది, నీ ఆరోగ్యంగా బాగుంటుంది, పూర్తి బాగా అవుతుంది. నువ్వు ఎంతో కాకినాడ ఎంతో దూరం నన్ను నమ్ముకోవట్లేవు కాబట్టి దీంట్లో ఒక శక్తి పోసి నీ ఆరోగ్యం బా పూర్తి బాగా చేస్తా. పూర్తి బాగా అనుకో, నీళ్ళు పెట్టాడుతా. పూర్తి బాగా అనుకో, నీ పెట్టాలి అడగచ్చు. ముచ్చు తల పెట్టుకో. బాగా ముచ్చు, బాగా ముచ్చు,
బాగా స్మెల్ చూడు మా, బాగా చూడు,
జై శ్రీరామ ఏమో అని చెప్పినట్లు నేను.
ముచ్చు బాగా.
బాగా చూడు, బాగా స్మెల్ చూడు. అంటే ఇప్పుడే కాదు, చాలా సేపు చూడు, మళ్ళీ పెట్టుకో.
జై శ్రీరామ్ జై హనుమాన్ అని అనుకో మనసులో.
అడుగు రెండు మేకలు చీర మేకలు మేకలు వద్దు వద్దు నా మగడు
బాగున్నారు.
నా బాగా నా గుండె మగము ఎట్లా పట్టిడు
అది ఒకటి పని నిలబడింది. మూడు సార్లు వచ్చిపోయినా కూడా, నాలుగు సార్లు వచ్చిపోయినా కూడా కాలే. ఈసారి వచ్చిపోదాము, అయితే వద్దాము, లేదంటే లేదని మనసులో పడింది. ఇంకా
సాయంత్రం నేను ఎక్కడ నీ ఎట్టగా రప్పితే నాకైతుంది. నువ్వు రాకూడదు కదా, నీ ఎట్ట రప్పిల్ల నాకైతుంది. ఏరా శివగా వాడిని ఎట్ట రప్పిల్ల నాకైతుంది.
అంతేలేమో.
నమ్మకం పెట్టి అనుకుంటే ఏదో జరిగే అనుకుంటే ఏదో ఒకటి జరిగిపోయాడా.
ఏమబ్బా
ఆడ పడిపోయింటే
పూర్తి పూర్తి అటు పడిపోయింది ఇట్లా, అటు పడిపోయింది,
పడిపోయింటే చూపించుకొని వచ్చినారు, బాగైంది.
పూర్తి అటు పడిపోయింది.
ఆ.
ఆడే ఈ చెట్టు కాడే లేదు పెట్టి చూపించరా మన ఏది ముత్యాల చూపిరా.
బాగైంది. ఇప్పుడు కూతురికి పిల్లలు మూడేండ్లు అయింది పెండ్లి అయ్యి, పిల్లలు లేరని వచ్చినాము.
మేనమామ
మేనమామ.
పిల్లలు కాలే మేనమామ చేసుకున్నావు, దగ్గర మామ చేసుకున్నావు, దూరం మామ చేసుకోకూడదు.
ఆడబిడ్డ కొడుకే, ఆడబిడ్డ కొడుకే.
యాదో లోకుండా మేనమామ చేసుకుంటే యాదో లోకుండా కుంటి తిన్నా గుడ్డి తిన్నా నడ్డి తిన్నా.